రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు విద్యార్థులకు నౌకర్లు ఇప్పేనీకే తెలివితోని ఇట్లా సెంట్రల్ యూనివర్సిటీ కాడున్న భూములను సాపు చేస్తుర్రట. అగో ఓ దిక్కు షెయి సర్కారు నాలుగు వందల ఎకరాలను బేరం పెట్టనీకే చూస్తున్నది. వారం దినాల సంధి కంటి మీద కునుకు లేకుండా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు తిప్పలు పడుతుంటే ఇప్పుడు నిరుద్యోగుల కోసమే చదువుకున్న పిల్లల కోసమే చేస్తున్నామని ఈ సన్నాయి మాటలు మాట్లాడింది ఎవలే అంటారా? మీరే ఇనుర్రి.
ఎవరో ప్రైవేటు వ్యక్తి చేతుల్లో పోయిన నాలుగు వందల ఎకరాలు కాపాడి అక్కడ కూడా ఇటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మన నిరుద్యోగ యువతి యువకులకి, చదువుకుని యూనివర్సిటీస్ నుంచి చదువుకొని బయటకు వచ్చేటువంటి నిరుద్యోగ యువతి యువకులకి మంచి ఉద్యోగ అవకాశాలు దొరికేటట్టుగా ఒక ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళందరికీ మళ్ళీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి కదా అని ఆలోచనతో మేము చేస్తున్నాం తప్ప వేరే ఆలోచనే లేదు ఇక్కడ మాకు. మేము చేసే ప్రతి పని రాష్ట్రానికి ఆస్తులను ఎట్లా సృష్టించడం, సంపదను ఎట్లా పెంచడం, తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పించడం.
అగో ఇన్నరా, ఉప ముఖ్యమంత్రి కం పైసల మంత్రి కం కరెంటు మంత్రి bhatti vikramarka సార్ ఏమంటుండో? అయ్యా bhatti vikramarka సారు, మీరు ఇట్లా నిరుద్యోగుల కోసం విద్యార్థుల కోసం మీరు తిప్పలు వడ్డోళ్ళే అయితే ఇట్లా పోలీసులను పెట్టి సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను అరెస్టు చేపించి వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టరు కదా సారు. ఇట్లా నిరుద్యోగుల కోసం చేస్తున్నాం, వాళ్ళకు నౌకర్లు ఇప్పేనీకే దునియాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలను పెట్టనీకి చూస్తున్నామని అనబడితిరి. మీరు అంత ఎగరంతోని చదువుకున్న పిల్లల బతుకు మారుద్దాం అనుకుంటే ఒక సెంట్రల్ యూనివర్సిటీ భూములే ఎందుకు సార్? రాష్ట్రంలో ఇంకేమైనా భూములు తక్కువన్నాయా? ఇట్లా మీరు సంపద పుట్టించేటోళ్ళు అయితే ఇట్లా పట్నంలో ఉన్న పచ్చని అడవిని అయితే పాడు చేయరు కదా సార్. మొదలు మీరు ఇట్లాంటి పత్తిత్తు మాటలు మాట్లాడు పక్కకు పెట్టి పాపం హైదరాబాద్ యూనివర్సిటీ వాళ్ళకు వాళ్ళ భూమి వాళ్ళకి ఇయ్యరు సార్ అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.